హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను జారీ చేయబోతున్నట్లు, ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను ఏప్రిల్ 1వ తేదీ నుంచి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎంతమందికి ఈ యొక్క కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది జారీ చేయబోతున్నారు, అలాగే ఇప్పటివరకు వివిధ రకాలకు సంబంధించి అంటే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఎన్ని రకాల అప్లికేషన్ అనేది పెండింగ్ లో ఉన్నాయి, అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్ని దాదాపుగా దరఖాస్తులు అనేది రావడం జరిగింది, అలాగే మీరు ఆన్లైన్ లో మీకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన కాపీ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏదైతే జగనన్న భూ హక్కు భూరక్షక పథకానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది జారీ చేశారో ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను పూర్తిగా రద్దు అనేది చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయో వీటిని మొత్తం రద్దు అనేది చేసి, అంటే ఒక మాటలో చెప్పాలంటే రీసర్వే అనేది చేసి మీకు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో ఏదైతే హద్దురాలు అనేది ఫిక్స్ అనేది చేశారో వాటితో పాటు పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క కాపీలు అనేది ఇచ్చున్నారో వీటి మొత్తాన్ని రద్దు అనేది చేసి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి గతంలో ఏ విధంగా అయితే ఈ యొక్క ఫార్మేట్ లో మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది జారీ చేశారో అదే తరహాలో మనకు ఇక మీదట ఇవ్వబోతున్నట్లు, అది కూడా ఏప్రిల్ 1వ తేదీ నుంచి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికైతే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే గడిచిన 8 నెలలకు సంబంధించి 7,42,000 మందికి సంబంధించి ఈ యొక్క భూములకు సంబంధించిన ఫిర్యాదులు అనేది వచ్చినట్లు, ఒక రెవెన్యూ శాఖకు సంబంధించి 3,38,000 దరఖాస్తులు వచ్చినట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా ఇవ్వడం జరిగింది. ఇందులో అత్యధికంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించి చూసుకున్నట్లయితే మ్యూటేషన్ పై సమస్యలు 94,000, అలాగే భూమి విస్తీర్ణంలో తేడాలు, అంటే గత ప్రభుత్వ హయాంలో రీసర్వే అనేది చేసే సమయంలో కొంతమందికి సంబంధించి వారి యొక్క భూమి అనేది ఎక్కువగా ఉన్న తక్కువగా రికార్డులో నమోదైతే చేయడం జరిగింది. ఇలాంటివన్నిటికి సంబంధించి 88,000 రూపాయలు, రెవెన్యూ రికార్డులో తప్పుల సవరణ అంటే ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసే సమయంలో వారికి సంబంధించిన పేర్లు అనేది మిస్ మ్యాచ్ అనేది అంటే తప్పుగా నమోదు అనేది చేయడం, ఇటువంటి కారణాల కారణంగా 79,000 పేర్లు అనేది ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అలాగే ల్యాండ్ పార్సిల్ విభజనలో 54,000, పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన సమస్యలో 29,000 ఉన్నట్లు ఈ విధంగా వివిధ రకాల కంప్లైంట్లు అనేది రావడం జరిగింది. వీటన్నింటినీ రానున్న 15 రోజుల్లో పూర్తి అనేది చేసి మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే జారీ చేయబోతున్నారు. గత ఏడాది జూన్ 15వ తేదీ నుంచి గడిచిన 8 నెలలకు సంబంధించి గ్రామ సభలు, రెవెన్యూ సదస్సులు, ప్రజావేదిక, ప్రజాప్రతినిధుల ద్వారా, పార్టీ ఆఫీసుల ద్వారా మంత్రులు, సీఎంకు సంబంధించి వివిధ రకాల ఫిర్యాదులు వచ్చినట్లు 7,42,000 మందికి సంబంధించి ఈ యొక్క రీసర్వే సమస్యలు ఉన్నట్లు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తిగా ఈ యొక్క రీసర్వే అనేది రద్దు అనేది చేసి మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే జారీ చేయబోతున్నారు. అయితే మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి అందజేయబోయే కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి అలాగే ఇప్పటికే ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది పొందున్నారో వాటిని యథావిధిగా కొనసాగించబోతున్నారు. ఎవరికైతే గత ప్రభుత్వం హయాంలో ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో జారీ చేస్తున్నారు. వాటి మొత్తాన్ని రద్దు అనేది అయితే చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వ హయాంలో మీ పంట పొలాలకు సంబంధించి వేరొకరికి మ్యూటేషన్ అనేది చేశారా లేదా, మీకు సంబంధించి అన్ని సక్రమంగా ఉన్నాయా చెక్ చేసుకోవాలి అనుకున్నా, లేదా మీకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన కాపీ అనేది డౌన్లోడ్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు ఆన్లైన్ లో ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. దీనికి సంబంధించిన లైవ్ డెమో కూడా నేను మీకైతే చూపిస్తాను. తప్పనిసరిగా ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏమిటంటే మీ యొక్క పంట పొలాలకు కావచ్చు లేదా మీ యొక్క భూములకు మీ యొక్క ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ లింకింగ్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే జిల్లా అనేది ఉందో ఈ యొక్క జిల్లా అనేది మీరు సెలెక్ట్ చేసుకొని, అలాగే మీకు సంబంధించిన మండలం ఏదైతే ఉందో ఈ యొక్క మండలం పేరు సెలెక్ట్ చేసుకొని, అలాగే ఇక్కడ మీకు సంబంధించిన గ్రామం ఏదైతే ఉందో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గా ఇక్కడ మీ యొక్క ఖాతా నంబర్ తెలిస్తే ఖాతా నంబర్ ఎంటర్ చేయండి. అలాగే ఆధార్ నంబర్ ద్వారా చెక్ చేసుకోండి వీలైనంత వరకు, ఎందుకంటే ఆధార్ నంబర్ కరెక్ట్ గా ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆధార్ నంబర్ తో లింక్ అనేది అయి ఉన్నట్లయితే చూపిస్తుంది. ఆధార్ నంబర్ తో కనుక చూపించకపోయినట్లయితే ఖాతా నంబర్ సెలెక్ట్ చేసుకుని మీ యొక్క ఖాతా నంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే దానికి లింక్ అనేది అయి ఉందా లేదా అయితే చూపిస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ యొక్క రైతుకి సంబంధించి ఆధార్ నంబర్ తో చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ చేశాను. ఇక్కడ మనకు 13 + 1 అంటే ఇక్కడ నేను 14 అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ క్లిక్ చేస్తే మనకైతే ఓపెన్ కాదు. ఇక్కడ మీరు కిందకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు ఒక చెక్ బాక్స్ వస్తుంది. ఈ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ చేయండి మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఖాతా నంబర్ అనేది వచ్చింది. వారికి సంబంధించిన పేరు అనేది కరెక్ట్ గా ఉంది. అలాగే తండ్రి పేరు అనేది కరెక్ట్ గా ఉంది. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్ గా లింక్ అనేది అయి ఉంది. మరొకరికి సంబంధించి ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఆధార్ నెంబర్ వీరికి లింక్ అనేది అయి ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే కాలేదు. వీరికి సంబంధించిన లింక్ అనేది కాలేదు కాబట్టి ఇక్కడ శ్రీశ్రీ అనేది అయితే రావడం జరిగింది. అంటే వారి యొక్క పేరు అనేది తెలియదు కాబట్టి ఈ యొక్క సర్వే నంబర్ కి సంబంధించి ఇక్కడ శ్రీశ్రీ అలాగే ఇక్కడ అయితే రావడం జరిగింది. మరొక వ్యక్తికి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఖాతా నంబర్ కి సంబంధించి కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ అనేది ఉంది, కాలువ అనేది ఉంది. వీరికి సంబంధించి గవర్నమెంట్ అనేది చూపిస్తుంది. ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదని అయితే చూపించడం జరిగింది. అయితే ఈ యొక్క వెబ్సైట్ లో మీకు సంబంధించిన పంట పొలాలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర వాటికి సంబంధించి మీరు ఎటువంటి ఆధార్ నంబర్ ఈ యొక్క వెబ్సైట్ లో అయితే లింక్ అనేది మీరైతే చేసుకోలేరు. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే గతంలో కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకుని ఒకవేళ లింక్ అనేది కాకపోయినట్లయితే ఏ విధంగా లింక్ చేసుకోవాలని అయితే తెలియజేశాను. ప్రస్తుతం ఈ యొక్క ఆప్షన్ అనేది అయితే తొలగించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ నంబర్ వీరికి లింక్ అనేది కాలేదని ఇక్కడైతే చూపింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ లింక్ అనేది చేసుకోవడం కోసం ఇక్కడ క్లిక్ చేయమంటుంది. చేసిన తర్వాత మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే క్లిక్ అనేది అవుతుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీరైతే అప్లోడ్ చేసినట్లయితే ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది.
ఇప్పుడు మనకు అప్లికేషన్ నంబర్ ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ నంబర్ తీసుకెళ్ళి మనం ఏదైతే అప్లికేషన్ ఫామ్ అనేది సచివాలయంలో ఇచ్చి ఉంటామో, అంటే ఇక్కడ మనం ఇందాక ఏదైతే ఫామ్ అనేది ఫిల్ చేసి అందజేసామో ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ లో ఈ యొక్క అప్లికేషన్ నంబర్ అనేది ఎంటర్ చేసి అక్కడైతే పెట్టడం జరుగుతుంది.
అలాగే మీ యొక్క పంట పొలాలకు మొబైల్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకోమని కూడా గతంలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆధార్ నంబర్ అనేది అప్డేట్ అనేది చేసిన తర్వాత దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీరైతే అప్లోడ్ చేసేదానికి ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన రేషన్ కార్డు కానీ లేకపోతే ఓటర్ ఐడి కానీ ఏదో ఒక డాక్యుమెంట్ తో మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వీరికి సంబంధించి మొబైల్ నంబర్ కూడా లింక్ అనేది కాలేదు కాబట్టి మీరు ఇటువంటి వారందరూ ఏం చేయాలంటే తప్పనిసరిగా వారికి సంబంధించి మొబైల్ నంబర్ ముందుగా లింక్ చేసుకుని ఆ తర్వాత పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన ఆధార్ నంబర్ లింక్ అనేది గతంలో చేసుకోవడం జరిగేది. అలాగే ఈ వ్యక్తికి సంబంధించి మొబైల్ నంబర్ లింక్ అనేది వీరికైతే అయి ఉంది కాబట్టి వీరు ఏం చేస్తారంటే ఆటోమేటిక్ గా ఇక్కడ వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో పాస్పోర్ట్ నంబర్ కానీ లేకపోతే ఓటర్ ఐడి నంబర్ కానీ లేదా ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే కింద వాటికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది తప్పనిసరిగా అప్లోడ్ అనేది చేస్తే వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే, అంటే వారి అప్లోడ్ చేసిన వివరాలు అనేది కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే వారికి ఆటోమేటిక్ గా ఈ యొక్క పంట పొలాలకు మొబైల్ నంబర్ తో పాటు ఆధార్ నంబర్ గతంలో లింక్ అనేది అయితే అవడం జరిగేది. ప్రస్తుతం ఈ యొక్క ప్రాసెస్ అనేది ఆన్లైన్ లో లేదు కాబట్టి తప్పనిసరిగా మీరు సంబంధిత అధికారులతో మీరు తప్పనిసరిగా మీకు సంబంధించిన పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎవరికైతే లింక్ అనేది కాలేదో అటువంటి వారందరూ మీరైతే తప్పనిసరిగా లింక్ అనేది మీరైతే వెంటనే చేపించుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకం డౌన్లోడ్ అంటే మీరు ఆన్లైన్ లో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన వివరాలు అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా, అంటే మీరు గతంలో మీకు పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఇచ్చేసి ఉండొచ్చు. ఇచ్చిన తర్వాత కూడా ఏదైనా సరే మార్పులు చేర్పులు కనుక చేసినట్లయితే కొత్త పట్టాదారు పాస్ పుస్తకం రావడానికి ముందుగానే లేదా ఆల్రెడీ మీ దగ్గర పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉన్నా కూడా ప్రస్తుతం ఆ యొక్క పట్టాదారు పాస్ పుస్తకంలో వివరాలే ప్రస్తుతం ఉన్నాయా లేదా భూములకు సంబంధించి ఏదైనా సరే వ్యత్యాసం అనేది జరిగిందా చెక్ చేసుకోండి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ విధంగా శాశ్వత భూ హక్కుకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇచ్చిన తర్వాత చాలా మందికి వెరిఫికేషన్ లో వారి యొక్క భూములకు సంబంధించిన వ్యత్యాసాలు అనేది రావడం జరిగింది. అంటే కొంతమందికి సెంట్లలో రావడం జరిగింది, మరి కొంతమందికి ఎకరాల్లో తేడా అనేది వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి అటువంటి వారందరూ వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయనేది తప్పనిసరిగా మీరు ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ లో మీకు సంబంధించిన డీటెయిల్స్ చెక్ చేసుకోమని అయితే తెలియజేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వీరికి సంబంధించి గ్రామం, మండలం, అలాగే వీరికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఖాతా నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్ ఎంత అయితే వచ్చిందో అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను 44 అనేది అయితే ఎంటర్ చేశాను. ఇక్కడ క్లిక్ చేయండి మీద క్లిక్ చేయండి. ఇన్వాలిడ్ క్యాప్చా అనేది వచ్చింది. ఒక్కొక్కసారి ఇట్లా వస్తుంది. అయినా కూడా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ రీఫ్రెష్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఈ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయండి. క్లిక్ చేయండి మీద నేను క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి ఆల్రెడీ మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉంది కాబట్టి ఈ యొక్క నంబర్ కు ఓటీపీ అనేది అయితే వెళ్ళడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఈ విధంగా మీకు ఆల్రెడీ మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నా కూడా ఏం చెప్తుందంటే మీకు మొబైల్ నంబర్ అనేది లింక్ అనేది కాలేదని లింక్ అనేది చేసుకోమని అయితే చూపిస్తుంది. అటువంటప్పుడు ఏం చేస్తారంటే దీన్ని క్లోజ్ అనేది చేసి మరొకసారి ఇక్కడ రీఫ్రెష్ మీద క్లిక్ చేసి మరలా క్లిక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు లింక్ అనేది అయి ఉన్నట్లయితే చూపిస్తుంది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ నాకు సంబంధించి ఒక ఓటీపీ అనేది అయితే రావడం జరిగింది. ఇప్పుడు నేను ఈ యొక్క ఓటీపీని అయితే ఎంటర్ అనేది అయితే చేస్తున్నాను. క్లిక్ చేయండి మీద నేను క్లిక్ చేశాను. చూసారు కదా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ శాఖ భూమికి సంబంధించి ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉందో ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి మీ భూమి వెబ్సైట్ లో నాకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూపించడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని రావడం జరుగుతుంది. ఆధార్ నంబర్ లింక్ అనేది ఉన్నట్లయితే Aadhaar number, mobile number link అనేది మొబైల్ నంబరు, అలాగే ఇక్కడ డీటెయిల్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన భూమి యొక్క వివరాలు ఇక్కడైతే రావడం జరుగుతుంది. మీకు సంబంధించి ఎంత భూమి అనేది ఉంది, దానికి సంబంధించి ఎన్ని ఎకరాలు అనేది ఉంది, అలాగే పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి పట్టానా లేకపోతే ఇతరత్ర భూములు అనేది ఇక్కడైతే చూపిస్తుంది. అలాగే కొనుగోలు అలాగే క్రయ విక్రయాలకు సంబంధించి యొక్క భూమి అనేది ఎలిజిబిలిటీలోకి అయితే రావడం జరిగింది. ఇటువంటి డీటెయిల్స్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇందులో కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది అయితే ఉండదు. ఇందులో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉన్నా లేదా మీకు సంబంధించి డీటెయిల్స్ అనేది తప్పుగా కనుక ఉన్నట్లయితే వెంటనే సంబంధిత అధికారులు మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు సంబంధించిన మాడిఫికేషన్స్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మరొకటి ఏమిటంటే మీ యొక్క గ్రామాలు కావచ్చు లేదా మీ యొక్క ప్రాంతాలలో ఏదైనా సరే మీరు కొత్తగా భూమి అనేది కొనాలి అనుకున్నట్లయితే ప్రస్తుతం ఆ యొక్క భూమి యొక్క పరిస్థితి ఏమిటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రామ భూ వివాదముల పట్టిక అంటే ఏదైనా సరే ఆ యొక్క గ్రామం పరిధిలో భూమికి సంబంధించి గొడవలు కావచ్చు లేదా కోర్టు కేసుల్లో కావచ్చు, భూములు బ్యాంకులో కావచ్చు, ఇతరత్ర ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క లిస్ట్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ దీనికి సంబంధించి నేను ఈ యొక్క లిస్ట్ మీకైతే చూపిస్తాను. ఇక్కడ నేను ఆటోమేటిక్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్లిక్ చేసిన వెంటనే కొన్ని సర్వే నంబర్లు అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క సర్వే నంబర్లు మొత్తం ప్రస్తుతం వివాదాల్లో ఉన్నట్లు ప్రస్తుతం ఇక్కడ నేను ఫస్ట్ సర్వే నంబర్ అయితే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టోటల్ ఎంత అయితే వచ్చిందో ఆ యొక్క టోటల్ ఇక్కడైతే ఎంటర్ అనేది నేనైతే చేస్తున్నాను. ఇక్కడ 14 అనేది ఎంటర్ చేసి క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే తన సాగులో ఉన్న భూమిని వేరొకరికి డీ పట్టా మంజూరు చేయడం జరిగింది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ప్రస్తుతం ఆ యొక్క రైతు సాగు ఏదైతే చేస్తున్న భూమి అనేది ఉందో అతనికి తెలియకుండా వేరొకరికి డీ పట్టా అనేది అయితే చేయడం జరిగింది. అప్పుడు అతను ఏం చేశారంటే కోర్టులో ఈ యొక్క కేసు అనేది ఫైల్ చేయడం జరిగింది. ఆ యొక్క కోర్టుకు సంబంధించిన డీటెయిల్స్ తో పాటు అండర్ కొరీ అంటే ప్రస్తుతం ఇది కొరీలో ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఇంకా కోర్టులో ఇంకా స్టేటస్ అనేది ఇంకా పెండింగ్ లో ఉంది. దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వివరాలు, అలాగే తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ మీరైతే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీకు సంబంధించి ఏదైతే కొత్తగా భూమి అనేది కొనాలనుకుంటున్నారో ఆ యొక్క భూమికి సంబంధించిన డీటెయిల్స్ మీరైతే చెక్ చేసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ యొక్క భూమికి సంబంధించిన ఆటోమేటిక్ గా కొనేయడం లేదా వారికి సంబంధించిన పట్టాలు అనేది వేరొకరి పేరు మీద కూడా అమ్మేస్తూ ఉంటారు. అలాగే ఇటువంటి చూసుకున్నట్లయితే అతనికి తెలియకుండానే ఇది జరిగింది కాబట్టి మీ యొక్క పంట పొలాల విషయంలో కూడా ఇటువంటి జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి. దీంతో పాటు మీ యొక్క గ్రామం పరిధిలో ఎటువంటి భూములు అనేది వివాదాల్లో ఉన్నాయో కూడా మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మీ భూమి వెబ్సైట్ లో డీటెయిల్స్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఇందులో ముఖ్యంగా మనకు రానున్న రోజుల్లో ఏపీ ప్రభుత్వం ఏదైనా సరే రైతులకు సంబంధించిన పథకాలు అనేది విడుదల చేయాలంటే తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాలకు లేదా భూములకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇలా ఎవరికైతే లింక్ అనేది అయి ఉంటుందో వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు విడుదల చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అలాగే మీకు సంబంధించిన అడంగలు కావచ్చు లేదా అలాగే మీ యొక్క గ్రామానికి సంబంధించి ఏదైనా సరే ఇక్కడ చూసుకున్నట్లయితే అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి 1B కావచ్చు లేదా అడంగల్ కావచ్చు లేదా LP కావచ్చు లేదా పట్టాదారు నేమ్ కావచ్చు లేదా వీటికి సంబంధించి ఏదైనా సరే వారికి సంబంధించిన డీటెయిల్స్ మీరైతే చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ నేను అడంగల్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి దీనికి సంబంధించి ఇక్కడ ఎంతైతే నంబర్ అనేది వస్తుందో అది ఎంటర్ చేసి క్లిక్ మీద క్లిక్ చేసినట్లయితే అతనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ విధంగా మీరైతే ఆన్లైన్ లో అయితే చెక్ చేసుకోండి. కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే మీకు ఏ ప్రాబ్లం అనేది ఉండదు. ఒకవేళ మిస్టేక్స్ అనేది అయి ఉండి మీకు రావాల్సిన పంట పొలాలు వేరొకరికి లింక్ అనేది చేసినా లేదా మీకు సంబంధించి లింక్ అనేది అవ్వాల్సిన ఆధార్ నంబర్ వేరొక లింక్ అనేది అయినా కూడా మీరు తప్పనిసరిగా ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మందికి ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదని, అలాగే వారికి సంబంధించి లింక్ అనేది అవ్వాల్సిన ఆధార్ నంబర్ అనేది వేరొకరు కూడా లింక్ అనేది అయినట్లు ఈ విధంగా అయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ యొక్క వెబ్సైట్ లో మీకు సంబంధించి ఆధార్ లింక్ అనేది అయి ఉందా లేదా, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి ఆన్లైన్ లో అన్ని వివరాలు కరెక్ట్ గా ఉన్నాయా అంటే చాలా మంది వారి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం మా దగ్గర ఉంది, దాంట్లో ఉన్న వివరాలు మీ దగ్గర ఉన్నాయంటే మీకు పట్టాదారు పాస్ పుస్తకం మీకైతే ఉండుండొచ్చు. కాకపోతే మీరు 5 ఎకరాలకి పట్టాదారు పాస్ పుస్తకం కనుక ఉన్నట్లయితే ఆన్లైన్ లో మీకు సంబంధించి 4.5 ఎకరాలు కావచ్చు, 4 ఎకరాలు కావచ్చు, 3 ఎకరాలు కూడా మీకు సంబంధించి ఆన్లైన్ లో చూపించవచ్చు. అంటే మీకు తెలియకుండానే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం మీ దగ్గర ఉన్నా కూడా 2 ఎకరాలు వేరొకరికి లింక్ కనుక అయినట్లయితే మీరు ఖచ్చితంగా లాస్ అనేది అవుతారు. కాబట్టి ఆన్లైన్ లో ఎప్పటికప్పుడు మీ యొక్క వివరాలు ఎప్పటికప్పుడు మీరైతే చెక్ చేసుకోండి, అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది. ప్రస్తుతం అంతా ఆన్లైన్ కాబట్టి మీకు ఎప్పటికప్పుడు డీటెయిల్స్ మీరైతే చెక్ చేసుకోండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకం డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ విధంగా మీరైతే డౌన్లోడ్ అనేది మీరైతే చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించి తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.